Telangana లో ఏం జరుగుతుంది? ఒకవైపు దేశమంతా పార్లమెంట్ ఎన్నికల క్యాంపెయిన్ వైపు వేగంగా సాగుతాం. Telangana లో కూడా అన్ని పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటిస్తున్నాయి. ఎన్నికల కోసం పూర్తిగా సన్నద్ధం అవుతున్నాయి, రంగంలోకి దిగుతున్నాయి. ఇలాంటి సమయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వదిలించుకోవడానికి పది సంవత్సరాలు పట్టింది, కానీ Telangana లో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలించడానికి కొన్ని రోజులు చాలు అని అంటున్నట్టు వార్తలు వచ్చాయి. మరోవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy స్వయంగా అన్నారు, నన్ను కూల్చేయడానికి కుట్రలు జరుగుతున్నాయని చెప్పేసి అన్నారు. ఏం జరుగుతుంది? నిన్నగాక మొన్న Telangana ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి పరిపాలించే బాధ్యతను అప్ప ఇంతలోనే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వదిలించుకోవడానికి పదేళ్లు పట్టింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలించుకోవడానికి కొద్ది రోజులు చాలు అనేటువంటి మాట ఎందుకు వస్తుంది? అందులో కేంద్ర మంత్రి నోటి నుంచి, బీజేపీ నాయకుల నోటి నుంచి ఆ మాట ఎందుకు వస్తుంది? సహజంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి మొదటిసారి నా వెనుక కుట్ర జరుగుతోంది అని చెప్పి అంటున్నారు. ఇది ఆషామాషీగా తీసుకోవాల్సినటువంటి విషయమా? అసలు ఎన్నికలు జరగగానే బీఆర్ఎస్ నాయకులు కొందరు, అటు బీజేపీ నాయకులు Revanth reddy ప్రభుత్వం ఆరు నెలలు కూడా ఉండదు అని చెప్పి శాపనార్థాలు పెడుతూ వచ్చారు. అప్పుడు ఆరు నెలలన్నా ఇప్పుడు కొద్ది రోజులే చాలన్నా అర్థం ఏమిటి? పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇంకేదో జరగబోతోంది అనే అనుమానాలకు అవకాశం ఇస్తున్నారు. అంటే ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత Telangana రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వానికి ఇక భద్రత లేదా? ఈ ప్రభుత్వానికి ఏమైనా ముప్పు పొంచి ఉన్నదా? లేకపోతే కేంద్ర మంత్రి నోటి నుంచి ఇట్లాంటి మాటలు రావాల్సిన అవసరం ఏముంది? ఎవరైనా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. అందుకని రానున్న రోజుల్లో ప్రజాస్వామ్యానికి పొంచి ఉన్న ప్రమాదాన్ని సూచిస్తున్నాయి. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం.